దానికి కూడా చేస్తున్నాను. थोड़ा थोड़ा दे दो।
ఆర్యవైశ్య కుమార్ రబ్బర్ మన ఫతేనగర్ నందు ఆర్యవైశ్య సేవా సమితి ద్వారా ఇప్పటి వరకు పదకొండు నెలలు రోజు మనం ఏంటంటే అమావాస్య దినం రోజు సందర్భంగా ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది ఈ యొక్క బ్రేక్ఫాస్ట్ ప్రతి అమావాస్య రోజుకు పెడుతున్నాము.
ये ఆర్యవైశ్య సేవా సమితి
మరి ఈ శ్రీనివాస్ గారు వారి ఆధ్వర్యంలో, దేవకి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అమావాస్య అమర్ అమర్నాథ్ ఆధ్వర్యంలో కుమార్ రబ్బర్స్ ఫతేనగర్ నందు అమావాస్య అమావాస్య దినానికి సనత్ నగర్ నందు ఈ కార్యక్రమము దిగ్విజయంగా జరుగుతుంది.
ఏదైతే శ్రీనివాస్ గారు, అమర్నాథ్, సనత్ నగర్, సనత్
ఎంతో మంది నిరుపేదలకు ఇట్లా సేవ చేస్తే ఎంతో ఆనందం ఉంటుందని చెప్పి శ్రీనివాస్ గారు, దేవకి శ్రీనివాస్ గారు చెప్తున్నాడు. మరియు ఈ నీడీ పీపుల్స్ అంటే ఇక్కడ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు ఒక ఆరు వందల మంది రోజు ఇక్కడ వచ్చి తినడానికి ఒక లైన్ ద్వారా, క్యూ ద్వారా, సిస్టమ్ ద్వారా, ఒక గ్లౌజ్ ద్వారా ఒక మంచి నాణ్యమైన ఫుడ్ వీళ్ళకి అందిస్తున్నారు. వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఇప్పటి వరకు వాసవి క్లబ్ ద్వారా మరియు లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమం చేసి ఇప్పటి వరకు ఐదు వందల ఎనభై ఐదు అవార్డ్స్ జాతీయ, అంతర్జాతీయ మరియు వరల్డ్ రికార్డుతో పాటు మరి రాష్ట్రపతి యొక్క అవార్డు ఇరవై ఎనిమిదవ తారీఖు డిసెంబర్ రోజు తీసుకున్న సందర్భంగా వీళ్ళు నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. దేవకి శ్రీనివాస్ గారు ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఎంతో మందికి సేవ చేయాలని కల్పించి అందరికీ ఈ క్లాస్ సేవ ఆయనకు ఎంతో భాగ్యం అని చెప్పి ఈ రోజు అమెరికా నుంచి రమేష్ గారు, వారి దంపతులు, పుణ్య దంపతులు బాబాయ్ గారు వచ్చి ఆవు సేవతో పాటు ఎంతో మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో అమెరికా నుంచి వచ్చి ఈ రోజు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. స్పాన్సర్ కూడా రమేష్ గారు మరియు వాళ్ళ ఫ్యామిలీ గారు అమెరికా నుంచి వచ్చి మనకి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని బ్రేక్ఫాస్ట్, ఎందుకంటే ఉదయం అల్పాహార వితరణ కార్యక్రమము ఆయన చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ముందు ముందు జరిగి వీళ్ళ చేతుల మీదుగా ఎంతో పుణ్య కార్యక్రమం చేయాలని చెప్పి తెలుపు కల్పించుకుంటూ ఈ వాసవి మాత ఆశీస్సులు వీళ్ళకి ఎల్లవేళలా ఉండాలని చెప్పి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వీరికి, వీరి యొక్క కుటుంబానికి ధన్యవాదములు. ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీనివాస దేవకి శ్రీనివాస్ గారికి పేరు పేరున ధన్యవాదములు.
జై ఆర్యవైశ్య సేవ సమితి.
ఇవాళ చాలా జై జై ఆర్యవైశ్య సేవా సమితి. ఇవాళ ఈ ఆ, అన్న అన్న అల్పాహారం అల్పాహారం చేసినందుకు మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. ఇటువంటిది ఇంకా ప్రతి ప్రతి నెల ఇంకా ఆ, ప్రతి నెల అమావాస్య రోజు ఆ, విజ- విజయవంతం విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నాము.
ప్రతి నెల అమావాస్య పెద్ద ఎత్తున.
Thanks అందరికీ.
జై ఆర్యవైశ్య,
జై ఆర్యవైశ్య. అందరికీ thanks.
జై వాసవి,
ఎవరైతే చేస్తున్నారో అందరికీ చాలా thanks.
జై వాసవి.
జై వాసు.
ఇలాంటి అల్పాహారం ప్రతి అమావాస్య రోజు పెడుతున్నాము.
ప్రతి అమావాస్య
దేవుడి దయ వల్ల అన్ని మంచిగా జరగాలి, మేము ఇంకా మంచిగా పెరగాలి, అందరూ మంచిగా చేసుకోవాలని అనుకుంటున్నాను. చాలా thanks.
జై ఆర్యవైశ్య సేవ
జై ఆర్య జై ఆర్యవైశ్య సేవా సమితి కుమార్ రబ్బరు
వినిపిలా సేవా సమితి కుమార్ రబ్బర్ మోల్డింగ్ అల్పాహార కార్యక్రమం ప్రతి అమావాస్య చేస్తున్నాం.
ప్రతి అమావాస్య చేస్తున్నాం.
ఇది ఇంకా ఇంకా పెద్ద ఎత్తున చేయాలని ఆలోచన. నువ్వు చెప్పు, నేను చెప్తాను తర్వాత.
జై వాసవి మాత. ఈ అల్పాహారం ప్రతి అమావాస్యకి ఈ అల్పాహార కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటూ ఇంకా భారీ ఎత్తున ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాం.
జై వాసవి. ఈ ప్రతి అమావాస్య అల్పాహారం కార్యక్రమం పదకొండు నెలలుగా జరుగుతుంది. ఇదే ఇంకా పెద్ద ఎత్తున చేయాలని ఆలోచనలో ఉన్నాము. ఇది అందరి సహార సహాయ సహకారాలతో జరుగుతుంది కాబట్టి ప్రతి అమావాస్య కార్యక్రమం అల్పాహారం చేయాలని కోరిక. జై ఆర్యవైశ్య సేవ సమితి, జై వాసవి.
ఏం పేరు?
కుమార్ రబ్బర్ మోల్డింగ్ వర్క్. ఈవేళ కార్తీక పౌర్ణమి సందర్భంగా అమెరికా నుంచి రమేష్ గారు వాళ్ళ దంపతులు వచ్చి ఈవేళ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.
కుమారన్న, ఏం పేరండి? ఆది.
అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాము. జై వాసవి, జై వాసవి.